Karthika Puranam ఇరవై తొమ్మిదవ అధ్యాయం కేదారేశ్వర వ్రతం. జనక మహారాజా, కార్తీక వ్రతాల్లో కేదారేశ్వర వ్రతం పుణ్యప్రదమైన వ్రతం. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడం వల్లనే శివునిలో సగభాగాన్ని పొంది అర్ధనారీశ్వరి అయింది. ఈ వ్రత మహిమను గురించిన కథ చెబుతాను విను అంటూ, పూర్వం వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు. కుమారుడు భగీరథుడు చిన్నవాడు. ఆడపిల్లలిద్దరూ అడవికి వెళ్లి కట్టెలు తీసుకుని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి ధనం తీసుకొచ్చేవాళ్ళు. ఒకరోజు అడవికి వెళ్లి వస్తూ దారిలో మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు. భక్తి ప్రధానమని చెప్పగా విన్నారు. అక్కడే చెట్టు కింద కూర్చొని పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చారు. ఆ రోజున వారి కట్టెలకు ధనం ఎక్కువ వచ్చింది. తల్లిదండ్రులకు ఆ విషయం చెప్పి కేదారేశ్వర వ్రతం ఇంట్లో చేసుకుందామని అడిగారు. తల్లిదండ్రులు సరే అనడంతో సాయంత్రం పరమేశ్వరుని పూజించి, స్వామి, మేము నిరుపేదలం. ఈ మర్రి ఆకులనే తమలపాకులని, మర్రి కాయలనే వక్కలనని, మర్రి పళ్ళనే బూరెలు అని, మర్రి ఊడలనే తోరాలు అనుకో అని పరమేశ్వరుడికి వాటిని నివేదించారు. తమ తట్టలోని పుల్లలు బంగారు పుల్లలై కనిపించడంతో ఆశ్చర్యం పొందారు. అప్పటి నుంచి నియమం తప్పకుండా కార్తీక నోములు నోచుకుంటున్నారు. కుమార్తెలిద్దరికీ పెళ్లిళ్లయ్యాయి. భగీరథయ్య పెద్దయ్యాక ఇప్పుడు మన అంతస్తుకు తగిన విధంగా చేసుకుందామని తల్లిదండ్రులను ఒప్పించాడు. బంగారు తోరాలు చేయించి ఎంతో ఆడంబరంగా నోచుకున్నాడు. దర్పం బాగా ఉంది, కానీ భక్తి లేకపోవడంతో కేదారేశ్వరుని అనుగ్రహం తప్పింది. తిండి గడవడం కూడా కష్టమైంది. తల్లి కుమారుడిని ఏమైనా సాయం తీసుకురమ్మని పెద్దమ్మ ఇంటికి పంపించింది. ఒక గుమ్మడికాయ లోపల వరహాలు పోసి అమ్మకే ఇవ్వు అని చెప్పి ఇచ్చింది. దారిలో ఒక గద్ద ఆ గుమ్మడికాయని తన్నుకుపోయింది. ఇంటికి వెళ్ళలేక చిన్నక్క దగ్గరికి వెళ్తే ఆమె కాలిజోడులో మాణిక్యాలు పోసి తమ్ముడికి ఇచ్చి ఇంటికి వెళ్లే వరకు ఎక్కడా విప్పొద్దు అని చెప్పింది. దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి చెప్పులు విప్పవద్దనడంతో కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులతోనే నీటిలో దిగాడు. ఆ ఊపిలో చెప్పులు కూరుకుపోయాయి. ఎంత వెతికినా దొరకలేదు. చేసేదేమీ లేక బాధపడుతూ భగీరథయ్య తిరిగి పెద్దక్క ఇంటికి వెళ్ళాడు. గుమ్మడికాయ గురించి అడిగితే అమ్మ చాలా బాగా వండిందని చెప్పాడు. అది విని అసలు గుమ్మడికాయ ఏం చేశావంటూ నిలదీసింది. జరిగిందంతా చెప్పాడు. అనుమానంతో తమ్ముణ్ణి కార్తీక నోములు చేస్తున్నారా అని అడిగింది. బంగారు తోరాలతో చాలా వైభవంగా చేశామని చెప్పాడు. దర్పం తప్ప భక్తి లేదని గ్రహించిన భగీరథి తమ్ముడి చేత కార్తీక పూజలు చేయించి కొంత డబ్బు ఇచ్చి ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యారు. భక్తితో నోములు చేయమని చెప్పి పంపింది. ఆమె మాటల ప్రకారం తాము ఇదివరకు ఎలా చేసుకునేవారో అలా కార్తీక వ్రతం చేశారు. ఆ స్వామి దయ వలన పూర్వపు సంపదలు లభించాయి. జీవితం ప్రశాంతంగా గడిచింది. భగవంతుని పూజలో భక్తికే ప్రాధాన్యం. ఆడంబరాలకు పోయి భగవదారాధనలో భక్తిని కోల్పోకూడదని వీరి వృత్తాంతం మనకు సూచిస్తుంది.